శ్రీలంక శాంకరీదేవి ఆలయము అష్టాదశ శక్తిపీఠాలలో మొదటి శక్తిపీఠమైన శాంకరీదేవి ఆలయము శ్రీలంకలోని ట్రింకోమలైలో కలదు. కొలంబో నుంచి ట్రింకోమలై సుమారు రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం, నాలుగైదు గంటల ప్రయాణం పడుతుంది. ఈ ఆలయము మొదటి శక్తిపీఠమని మనందరికీ తెలిసిందే. సతీదేవి మరణం తర్వాత ఆమె శరీర భాగాలు ముఖ్యమైనవి పద్దెనిమిది చోట్ల పడితే ఆ పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలుగా మనం అనుకుంటూ ఉంటాము కదా. అవి అందులో ఇక్కడ శాంకరీదేవి అమ్మవారి గుడి ఉంది. ఈ కొండపైన శాంకరీదేవి ఆలయం నిర్మింపబడింది. ఆలయం లోపల రామాయణ కథల చక్కడాలు, పోర్చుగీస్ వారు ఆలయాన్ని ఎలా నాశనం చేశారు, ఇతర వివరాలు ఉన్నాయి. అష్టాదశ శక్తిపీఠాల దేవతలకు సంబంధించిన అనేక రంగుల చిత్రాలు కూడా ఉన్నాయి. ఆలయ స్లాబులు, గోడలపై పురాణాలు మరియు అమ్మవారి విగ్రహాలు, మిగతా వాటికి సంబంధించిన అనేక చక్కడాలు ఉన్నాయి. శాంకరీదేవి ఆలయము చాలా ప్రశాంతంగా ఉంటుంది. హిందూ మహాసముద్రం పక్కనే ఉంటుంది. ఆలయం మూలల నుంచి ఈ దృశ్యం మనకు చాలా అద్భుతంగా ఉంటుంది. రావణాసురుని విగ్రహం కూడా కలదు. త్రింకోణమలై కొండపైన పాతది మరియు పెద్దది అయిన బిల్ బిల్వపత్రం చెట్టు కూడా కలదు. ఈ ఆలయము పదహారు పదిహేడవ శతాబ్దంలో పదహారు వందల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున తమిళ నూతన సంవత్సర వేడుకలు జరుగుతున్నప్పుడు ఆ సమయంలో పోర్చుగీస్ వారు పూజారుల వేషంలో ఆలయంలోకి ప్రవేశించి ఆలయం లోపల విలువైన వస్తువులు అన్నింటినీ ధ్వంసం చేశారు. ఫిరంగులను ఉపయోగించి పైనుంచి కూడా పై ధ్వంసం చేశారు. ఆలయానికి గుర్తుగా ఒకే స్తంభం మాత్రం నిలిచింది. పంతొమ్మిది వందల యాభై రెండులో స్థానిక హిందూ తమిళ ప్రజలు శాంకరీదేవి ఆలయాన్ని, త్రికోణేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. చాలా బాగుంది ఈ ఆలయము. ఈ ఆలయానికి నేనైతే చూస్తాను అని కానీ వస్తాను అని కానీ అనుకోలేదన్నమాట. అంటే ఎప్పటి నుంచో నాకు శక్తిపీఠాలన్నీ చూడాలని కోరిక, కానీ ఎంతవరకు సాధ్యమవుతుందో నాకైతే తెలియదు. కానీ నాకు మొదటి శక్తిపీఠము శ్రీలంకలో ఉంది కాబట్టి ఎప్పటికైనా ఒకసారి శ్రీలంక వెళ్ళి శాంకరీదేవి అమ్మవారి ఆలయం చూడాలి అని కోరిక. ఆ అమ్మవారి దయ వలన నాకు ఇలా చూసే అదృష్టం కలిగిందని నేను భావిస్తున్నాను.